హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen adventure. Subscribe me. Perfect chicken dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక కప్పు ఉల్లిపాయలని ఫ్రై చేసి తీసుకోవాలి. రెండు టీ స్పూన్ల ధనియాలు, ఐదారు ఇలాచీలు, ఐదారు లవంగాలు, ఐదారు మిరియాలు, హాఫ్ కప్పు జీడిపప్పు ఫ్రై చేసి తీసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం, ఒక ఎల్లిగడ్డని వేసుకోవాలి. వన్ ఇంచు అల్లం ముక్క, కప్పు పెరుగు వేసుకొని one teaspoon salt, one teaspoon పసుపు వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి నేను ఇక్కడ. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నప్పుడు ఈ మసాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. కేజీ అయినా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ని ముందుగానే వాష్ చేసి తీసుకున్నాను. వాష్ చేసి తీసుకున్న చికెన్లో కొత్తిమీర, పుదీనా, మిక్సీ పట్టుకున్న ప్యూరీని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. కేజీ రైస్ తీసుకున్నానండి నేను, రెగ్యులర్గా వాడేవి తీసుకున్నాను. బాస్మతి రైస్ ఉంటే మీరు బాస్మతి రైస్ తీసుకోండి. K G rice half an hour ముందుగానే టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పై ఒక బౌల్ పెట్టి టూ టీ స్పూన్ ఆయిల్ వేసి biryani ఇంగ్రీడియంట్స్ వేసుకొని పొడువుగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు ఇంకొక సైడు మరొక బౌల్ పెట్టుకొని కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ లీటర్ వాటర్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, biryani ఆకు, biryani ఇంగ్రీడియంట్స్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో ఇలా వాటర్ వచ్చి ఇలా ఉంటుందండి. కలుపుకోవాలి, లేదంటే అడగంటుతుంది.
ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక సైడు వాటర్ మసులుతాయండి. ఇలా వాటరు ఎసరు వచ్చాక రైస్ వేసుకొని ఒక నిమ్మకాయ వక్క వేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా నిమ్మకాయ వేస్తే biryani పొడి పొడిగా వస్తుందండి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక వాటర్ లేకుండా తీసుకోవాలి. చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఈ టైంలో మీకు గ్రేవీ కావాలనుకుంటే కొంచెం గ్రేవీ కూడా తీసుకోవచ్చండి. నేను కొంచెం గ్రేవీ తీసాను. చికెన్ కుక్ అయ్యాక ఈ రైస్ని లేయర్గా వేసుకోవాలి. వేసుకొని కొంచెం మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మూత పెట్టుకొని బరువు పెట్టి కింద చపాతీ పెనం పెట్టి చపాతీ పెనం పైన ఈ బౌల్ పెట్టుకొని కుక్ చేసుకొని ఉంటే fifteen to twenty minutes లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే perfect chicken dum biryani ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎవరికైనా పెట్టారంటే అది బాస్మతి రైస్ అయితే కనుక ఏ biryani సెంటర్ నుండి తెచ్చావు అని అడుగుతారండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీ దగ్గర దొరికే ఫేమస్ biryani కంటే మీరు చేసుకునేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.